కొత్త సంవత్సరంలో ప్రజలు కొత్త ఆశయాలతో, ఆశలతో, లక్ష్యాలతో ముందుకు సాగాలి. నూతన సంవత్సరం సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ను మాజీ మహానంది దేవస్థానం చైర్మన్ కంచర్ల సురేష్ రెడ్డిని ఏకోడూరు గ్రామ టీడీపీ నాయకులు వడ్డు మధుసూదన్ రెడ్డి వారికి పుష్పగుచ్చం అందించి శాలువాతో సన్మానించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఏకోడూరు గ్రామ టీడీపీ నాయకులు వడ్డు మధుసూదన్ రెడ్డిని కోడూరు గ్రామ ప్రజలు కలిసి పూలమాలలతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వడ్డు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలందరూ నూతన సంవత్సరం ప్రజలంతా సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ కొత్త సంవత్సరం కొత్త ఆశలతో, కొత్త లక్ష్యాలతో ముందుకు సాగాలని, ఈ ఏడాది ప్రతి ఒక్కరికి శుభాలను చేకూర్చాలని, ప్రతి కుటుంబంలో ఆనందం వెల్లి విరియాలని ఆకాంక్షించారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉండాలని అన్నారు.
మీ గ్రోత్ పెరగాలని కోరుకుంటూ మరొకసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఎల్లవేళలా నేను మీకు అండగా ఉంటానని మనస్ఫూర్తిగా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకుంటూ, రాజశేఖర రెడ్డి నాయకత్వంలో ఇప్పుడు మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా మన పనులు మనం చేసుకొని గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చెంది చేసుకోవాలని కోరుకుంటూ, మీ సహకారం మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఎల్లవేళలా మనస్ఫూర్తిగా మరొకసారి అందరికీ ధన్యవాదాలు.